నియోజకవర్గం రోజూ మండలం ఎనభై ఎనిమిది తాళ్ళూరు గ్రామం నిన్న జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం సక్రమపల్లిలో జరిగింది మరి ఆ కార్యక్రమంలో మా గ్రామానికి సంబంధించినటువంటి బొల్లెత్తు రవితేజ అనే కుర్రాడు ప్లకాటు పట్టుకొని ప్రదర్శన చేయడం జరిగింది వాళ్ళు మొదటి నుంచి కూడా వాళ్ళ కుటుంబం వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కుటుంబం వాళ్ళ నాన్న గత ఎలక్షన్స్ ముందు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది వాళ్ళ నాన్న తెలుగుదేశం పార్టీలో చేరడం అనేటువంటి విషయాన్ని ఈ వెంకటేజ తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది పోయిన ఎలక్షన్స్ కానివ్వండి అంతకుముందు కానివ్వండి ఇప్పుడు కూడా ఎప్పుడూ కూడా అతను వైసీపీ టీఆర్సీల కార్యకర్తగానే ఉన్నాడు మరి పార్టీ సభ్యత్వానికి చేసేటప్పటికీ గ్రామంలో మరి నారా లోకేష్ గారు పెట్టేటువంటి సభ్యత్వానికి యాక్సిడెంట్ డెత్ కింద రెండు లక్షల రూపాయల గతంలో వచ్చేటువంటి పరిస్థితి ఉంది ఆ రెండు లక్షల రూపాయల యాక్సిడెంట్ డెత్ ఈ గ్రామంలో అనేకం జరగడం వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబాలకి ఆ రెండు లక్షల రూపాయలు రావడం వలన చాలామంది మొన్న తప్ప సభ్యత్వాలు ఎక్కువ మంది తీసుకోవడం జరిగింది ఆ రెండు లక్షల రూపాయల సభ్యత్వం ఈ రోజున ఐదు లక్షలైంది కాబట్టి ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశం మీద గ్రామంలో కొంతమంది వైసీపీ నాయకులు కూడా సభ్యత్వం తీసుకున్నటువంటి పరిస్థితి మీ గ్రామంలో ఉంది వైసీపీ పేటిఎం బ్యాచ్లు మేము ఒకటే చెప్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు ఈ విషయం ఆయన కూడా ఒకటే చెప్తా ఉన్నాం మీ గ్రామంలో మీ నాయకుల్లో సభ్యత్వ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు నేను ఆధారపడి సభ్యత్వ నేను బయట ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా వాళ్ళను కూడా మీ కా మీ కార్యకర్తలు మీ నాయకులు కాదని చెప్పేస్తాము మీ అక్కడ ఉందా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా